ఈ కీర్తన హెడ్డింగ్లోనేమో సొలొమోనుది అని మనం చూస్తున్నాము. ఆఖరిలోనేమో యెషై కుమారుడగు దావీదు ప్రార్థనలు ముగిసెను అని మనం చూస్తున్నాం. అంటే యెషై కుమారుడగు దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోను కొరకు ఈ కీర్తన రాసి ఉండొచ్చని అర్థమవుతుంది మనకి. ఎందుకంటే స్టార్టింగ్లో అంటాడు, దేవా రాజునకు నీ న్యాయ విధులను, రాజకుమారునికి నీ నీతిని తెలియచేయ్యా అని దావీదు సొలొమోను నిమిత్తము ప్రార్థన చేస్తున్నాడు. రాజు, ఒక దేశానికి రాజు అయినటువంటి వ్యక్తి దేవుని న్యాయ విధులు తెలుసుకుని పరిపాలన చేస్తే ఆ దేశం ఎంత బాగుంటుందో లేదా ఆ రాజ్యం ఎంత బాగుంటుందో ఈ కీర్తనలో తెలియజేశాడు భక్తుడు. వింటున్నారా? ఒక దేశానికి కానీ, ఒక రాష్ట్రానికి కానీ, ఒక రాజ్యానికి కానీ నాయకుడైనటువంటి వ్యక్తి దేవుని న్యాయ విధులు తెలుసుకుని పరిపాలన చేస్తే ఆ దేశము చాలా బాగుంటుంది అని ఇక్కడ ఈ కీర్తనలో రాశాడు. దేవుని న్యాయ విధులు తెలిసినటువంటి వ్యక్తి ఏం చేస్తాడంట? రెండవ వచనంలో రెండవ లైన్లో ఏముందంటే రెండవ వచనంలో ఏముందంటే నీతిని బట్టి ప్రజలకు, న్యాయ విధులను బట్టి శ్రమనొందిన వారికి అతడు న్యాయం తీరుస్తాడంట. ఒక రాజు అనబడిన వ్యక్తి న్యాయం అనేది ఎరగకపోతే సామాన్య ప్రజలకు న్యాయము తీర్చలేడు రాజు అయినటువంటి వ్యక్తి. కాబట్టి ఎవరైతే దేవుని న్యాయ విధులు ఎరిగిన వాడై ఉంటారో ఆ వ్యక్తి ఖచ్చితంగా ప్రజలకు న్యాయము తీరుస్తాడు. అన్యాయము నొందిన ప్రజలకు న్యాయము తీర్చేవాడుగా ఉంటాడు. అర్థమవుతుందండి? దేవునికి మహిమ కలుగునుగాక. చెప్దాం హల్లెలూయా. తర్వాత నాలుగో వచనంలో అంటాడు, ప్రజలలో శ్రమనొందు వారికి అతడు న్యాయం తీరుస్తాడు, బీదల పిల్లలను రక్షించి బాధ పెట్టి వారిని నలగొడతా నలగొడతాడంట. అంటే రాజైన వ్యక్తి పేదల మీద కాన్సన్ట్రేషన్ పెడతాడంట. దేవుని న్యాయ విధులు ఎరిగినటువంటి ఆ రాజు దేశంలో పేదలు ఎవరున్నారో వారి మీద దృష్టి పెడతాడంట.
పేదల్ని, శ్రమ పొందిన వారిని ఆయన రక్షిస్తాడంట. అర్థమవుతుందా? ధనికులకి సహాయం చేయడంట. దేవుని బిడ్డలారా, పేదలు ఎవరెవరైతే ఉన్నారో వారిని ముఖ్యంగా ఆయన ఏం చేస్తాడయ్యా అంటే పైకి లేపుతాడు, పేదలను పైకి లేపుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చెప్దామా అందరూ హల్లెలూయా. తర్వాత ఇంకా మనం చూస్తే ఏడవ వచనంలో ఉంది, అతని దినములలో నీతిమంతులు వర్ధిల్లుతారు. దేవుని యందు భయభక్తులు కలిగిన రాజు రాజ్యాన్ని పరిపాలన చేస్తుంటే గనుక ఆ అతని దినములలో నీతిమంతులు వర్ధిల్లుతారు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి రాజు ఉన్నాడే, న్యాయ విధులు ఎరిగినటువంటి రాజు ఉన్నాడే, అతని దినములలో ప్రియులారా లంచగొండులు వర్ధిల్లరంట, లేకపోతే కబ్జాలు చేసేవాళ్ళు వర్ధిల్లరంట. నీతిమంతులు అనేవాళ్ళు వర్ధిల్లుతారు, నీతిమంతులు వర్ధిల్లుతారు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఆక్రమించుకునేవాళ్ళు, కబ్జాలు చేసేవాళ్ళు ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. కానీ ఒకటి, వారందరూ కూడా నిత్య నరకానికి ఆల్రెడీ వాళ్ళు నియమితులు అయిపోయారని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతులు వర్ధిల్లుట దేశానికి మంచిది అని వాక్యం సెలవిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి వారిని చూసి మనం వ్యసన పడకూడదు. కొన్నిసార్లు అనుకుంటాం, భక్తిహీనులే బాగుంటున్నారు కదా, పాపం చేసేవాళ్లే నాకంటే పై స్థాయిలో ఉంటున్నారు కదా, నేను ఇంత భక్తి చేస్తున్నాను, నేనేంటి ఎలా ఉంటున్నాను అని ఎప్పుడు కూడా మనం అనుకోకూడదు. దేవుని బిడ్డలారా, భక్తిహీనులు చిగిర్చేది నిత్యనాశనమునకే అని బైబిల్లో మనము చూస్తూ ఉన్నాం. అల్పమైన జీవితానికి, డెబ్బై లేదా ఎనభై సంవత్సరాలు బ్రతికిపోయే ఈ జీవితానికి అవన్నీ అవసరమా? దోచుకోవడాలు, చంపుకోవడాలు, ఒకరి మీద పడి ఒకరు కొట్టుకోవడాలు, దేవుని బిడ్డలారా ఆక్రమించుకొని అభివృద్ధి పొందడాలు, ఆశీర్వాదం లేని ఆస్తి సంపాదించుకోవడం, ఇవన్నీ అవసరమా? దేవుని బిడ్డలు అలా కాదు. వాళ్ళు సంపాదించుకునేది కొంచెమైనా కానీ అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. భక్తిహీనులు అలా కాదు. వాళ్ళు సంపాదించేది ఎంత సంపాదించినా అది వారికి, వారి కుటుంబాలకు, వారి పిల్లల పిల్లలకి శాపాన్ని తెచ్చిపెడుతుంది. శాపగ్రస్తమైన జీవితాల్లో వాళ్ళు బ్రతుకుతారు. అర్థమవుతుందండి? కనుక దేవుని బిడ్డలారా, ఈ రోజున రాజు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడైతే గనక, రాజు దేవుని ఆజ్ఞలు ఎరిగిన వాడైతే గనక అతని కాలంలో నీతిమంతులు వర్ధిల్లుతారు, భక్తిహీనులు తగ్గిపోతారు. అది ఇక్కడ దేవుని వాక్యం మనకి చెప్తున్నటువంటి మాట ఇది.
తర్వాత మనం చూస్తాం కదా, పన్నెండవ వచనంలో రాయబడింది, దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను విడిపించును. పదమూడవ వచనం కూడా, నిరుపేదల ఎందును బేదల ఎందును అతడు కనికరించును, బేదల ప్రాణములను అతడు రక్షించును. చూసారా, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ఆ రాజు, దేవుని న్యాయ విధులు ఎరిగినటువంటి ఆ రాజు బేదలను కనికరిస్తాడంట, పేదవారిని కనికరిస్తాడు. అర్థమవుతుందా? దీనులను నిరాధారులను ఆయన ఏం చేస్తాడు? విడిపిస్తాడు. బీదల ప్రాణములను ఆయన రక్షిస్తాడు. ఆమేన్. అందరూ స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. పదిహేడవ వచనంలో ఇంకా చక్కని మాట ఉంది కదా, మూడో లైన్లో ఉంది. అతనిని బట్టి మనుషులు ఏమవుతారంట? దీవించబడతారు. ఆ రాజును బట్టి, ఆ నాయకుని బట్టి మనుషులు దీవించబడతారు. ఆ రాజ్యములో పేదలు వర్ధిల్లుతారంట. దేవుని బిడ్డలారా, పేదలైన వారు అభివృద్ధి అవుతారంట. అలాంటి రాజు ఉండడం దేశానికి ఎంతైనా అవసరం, ఎంతైనా అవసరం. ప్రసంగి గ్రంథంలో జ్ఞానైన సొలొమోను అంటాడు, దేశమా నీ రాజు ఎలాంటోడై ఉంటే బాగుంటుందో చెప్పనా అని అక్కడ అంటాడు కదా ప్రసంగిలో పదహారో వచనం, పదో అధ్యాయము, ప్రసంగి గ్రంథం పదాధ్యాయము పదహారో వచనంలో ఉంది.
దేశమా, దాసుడు నీకు రాజయ్యుండుటయు
దేశమా దాసుడనేవాడు నీకు రాజయుండుటయు, ఉదయముననే భోజనానికి కూర్చుండు వారు నీకు అధిపతులయుండుటయు నీకు అశుభం, నీకు శుభం కాదు.
ఉదయముననే నీకు అశుభము.
దాసుడనేవాడు నిన్ను ఏలకూడదు. ఉదయాన్నే భోజనాన్ని కూర్చునేవాడు నిన్ను ఏలకూడదు. భోజనం అంటే ఆహారం మీద ప్రీతి, ధనం మీద ఆశ, సంపాదన మీద తృష్ణ, సంపాదన మీద అత్యధికమైన ఆశ. అలాంటి రాజు దేశానికి రాజుగా ఉండకూడదంట. తర్వాత ఏమంటాడు కింద చదువమా?
దేశమా, నీ రాజు గొప్ప ఇంటి వాడై
దేశమా నీ రాజు గొప్ప ఇంటి వాడై ఉండుటయు, నీ అధిపతులు మత్తులగుటకు కాక బలమునొందుటకై అనుకూల సమయమున భోజనమున కూర్చుండు వారై ఉండుట నీకు శుభం, శుభం.
నీ అధిపతులు మత్తులగుటకు కాక బలమునొందుటకై అనుకూల సమయమున భోజనమునకు
పద్దాక భోజనం కోసం ఏం సంపాదించుకోవాలా, ఏం వెనకేసుకోవాలా, తరతరాలకి ఏది కూడబెట్టుకోవాలా అనేవాడు నీకు రాజుగా ఉండడం నీకు అశుభం. అది బైబిల్. భోజనం అంటే ఆస్తి, తరతరాలకు కావాల్సిన ఆస్తి సంపాదించుకునేవాడు నీకు రాజుగా ఉండడం నీకు అశుభం. అలాంటి వాడు ఉంటే నీకు మంచిదిగా, నీకు శుభం కలగదు. నీ రాజు గొప్ప ఇంటి వాడై ఉండాలి. నీ అధిపతులు తిని మత్తులుగా ఉండడానికి కాకుండా బలం పొందుకోవడానికి భోజనం చేసేవాళ్ళై ఉండటం నీకు మంచిది. చూసారా బైబిల్లో ఎన్ని అమూల్యమైన విషయాలు ఉన్నాయో. రాజులకు కావాల్సినవి రాజులు కొన్ని, అధికారులకు కావాల్సినవి అధికారులు కొన్ని, దాసులు కావాల్సిన మాటలు దాసులు కొన్ని. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ కీర్తనలో భక్తుడైన దావీదు చాలా అమూల్యమైన విషయాలు తెలియజేస్తున్నాడు. ఏ రాజు అయితే దేవుని యొక్క న్యాయ విధులు ఎరిగి ఉంటాడో, అందుకే ప్రార్థన చేస్తున్నాడు, దేవా రాని రాజుకి నీ న్యాయ విధులు తెలియచేయ్యా, నీ నీతిని తెలియజెప్పయ్యా, నీ ప్రజలకు అతడు న్యాయం తీర్చాలయ్యా, పేదవారిని కనికరించాలయ్యా, శ్రమలో ఉన్న వారిని ఆదుకోవాలయ్యా, అతని బట్టి మనుషులు ఏమవ్వాలంట? దీవించబడాలి. హల్లెలూయా. ఏమవ్వాలి మనుషులు? దీవించబడాలి. మూలిగేవారుగా ఉండకూడదు ప్రజలు రాజును బట్టి, ఏడ్చేవారుగా ఉండకూడదు రాజును బట్టి, సంతోషించేవారుగా ప్రజలు ఉండాలి. అది దేవుని యొక్క వాక్యంలో కీర్తనకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక దేవుని బిడ్డలారా, అటు దేవునికి మహిమ కలుగుతుంది, ఇటు ప్రజలకు కూడా ఎంతో మేలు కలుగుతుంది. ఎప్పుడు ఆ రాజు దేవుని భయము కలిగిన వాడైతే, దేవుని యందు భయభక్తులు నిలిపిన వాడైతే. కనుక దేవుని బిడ్డలారా, ఈరోజు నీ కుటుంబంలో నువ్వు కూడా దేవుని ఆజ్ఞలు గైకొనే వ్యక్తిగా నువ్వు ఉంటే నిన్ను బట్టి నీ కుటుంబం కూడా సంతోషిస్తుంది, నీ పిల్లలు కూడా ఆనందిస్తారు, నీ కుటుంబం దేవుని సన్నిధిలో వర్ధిల్లేదిగా ఉంటుంది. కాబట్టి నువ్వు కూడా దేవుణ్ణి అడుగు, దేవా నీ న్యాయ విధులు ఏంటో నాకు తెలియచేయి ప్రభువా, నీ కట్టడలు నాకు తెలియచేయి నాయన అని చెప్పి దేవుని అడుగు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు, ఆయన ఆజ్ఞల ప్రకారంగా నువ్వు నడుచుకో, ఆయన కట్టడలను అనుసరించు. నిన్ను నీ కుటుంబాలను కూడా దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చును గాక. హల్లెలూయా.